అసలు Diabetes రావద్దు, రాకూడదు, ఏం చేయాలి? Home remedies కింద ఏం చేయాలి first of all?
Okay, right. So prevention is always better than cure అని మనకి తెలుసు. అండ్ Diabetes అసలు రావద్దు అని అంటే ఇందులో మనం తెలుసుకోవాల్సింది, ఇప్పుడు అంతకుముందు Diabetes ఫ్యామిలీ హిస్టరీలో ఉంటే గనక ఖచ్చితంగా రావచ్చు అనే ఒక ఛాన్స్ ఉండేది. ఇప్పుడు అలా ఏమీ లేదు, ఎవరికైనా వచ్చేసేటట్లుగానే ఉంది.
అవును, వచ్చేసి. డాక్టర్ గారు, prevention is better than cure అన్నారు. సో ప్రివెన్షన్ మెథడ్స్ను ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండానండి. సో ప్రివెన్షన్కి ఎవరికైతే ఫస్ట్ చూడాల్సింది, ఎవరికైతే ఆల్రెడీ ఫ్యామిలీ హిస్టరీలో పేరెంట్స్, అమ్మ నాన్నలు కానివ్వండి, గ్రాండ్ పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళకి ఆల్రెడీ షుగర్ ఉంది అని అంటే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఎక్కువ జాగ్రత్త పడాలి. రైట్ ఫ్రమ్ 20s నుంచి 30s నుంచి, 20 ఏజ్ 30 ఏజ్ వచ్చేటప్పటికి అప్పటి నుంచే ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనంటే ఆహారపు విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. లిబరల్గా స్వీట్స్ తినడం కానివ్వండి, లిబరల్గా ఇతరత్ర హ్యాబిట్స్ లైక్ ఆల్కహాల్, స్మోకింగ్ ఇలాంటి హ్యాబిట్స్ కూడా డెవలప్ చేసుకుంటే గనక ఇంకా త్వరగా ఎఫెక్ట్ అవుతుందన్నమాట ప్యాంక్రియాస్. సో అలాంటి హ్యాబిట్స్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా వెయిట్ అనేది ఎప్పుడైనా ఐడియల్ వెయిట్ అనేది మెయింటైన్ చేయడం మన డయాబెటీస్ని ప్రివెంట్ 90% చేస్తుందండి.
ఓకే.
ఎప్పుడైతే మనం ఒబేసిటీకి గురి అవుతామో, ఎస్పెషల్లీ మన పొట్ట భాగంలో ఎక్కువ వెయిట్ గెయిన్ అవుతూ ఉన్నాము అన్న టైంలో ఖచ్చితంగా మనము విసరల్ ఫ్యాట్ పర్సంటేజ్ పెరిగినప్పుడు ప్యాంక్రియాస్ అనేది ఎఫెక్ట్ అవుతుంది, ఈ Diabetes అనేది వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఓకే.
అందు గురించి ఏం చేయాలి అంటే యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉంచుకోవడం ఇంపార్టెంట్.
ఓకే.
ఎలా ఉంచుకుంటాం యాక్టివ్ లైఫ్ స్టైల్? మనకి ఇప్పుడంతా చాలా ఇందాక మనం అనుకున్నట్టు ఇంట్లో నుంచి కుర్చీ నుంచి కదలకుండా కూర్చొని ఉండి కూడా 24 గంటల్లో మనకు కావాల్సిన పనులన్నీ చేసుకునే సౌకర్యాలు ఈ ఏజ్లో ఉన్నాయి. సో ఏదో ఒక స్పోర్ట్ are ఏదో ఒక గేమ్ లాంటిది అడాప్ట్ చేసుకోవడం, మీకు ఇష్టమైన hobby, outdoor game especially
Okay. Games అంటే మళ్ళీ ఇండోర్ అనుకున్నారు, కూర్చుని ఆడేవనుకుంటారు.
<laughs> అలాంటివి కాకుండా, అంటే బ్యాడ్మింటన్ కావచ్చు, లేకపోతే అది ఇండోర్ క్లోజ్డ్ అట్మాస్ఫియర్లోనే ఆడతారు, ఆర్ అవుట్డోర్ బ్యాడ్మింటన్ ఆడుకోవచ్చు, ఇష్టమైన బాస్కెట్బాల్ కానివ్వండి, ఏదో ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ ఉండేటట్లు చూసుకోవాలి తప్పకుండా.
ఓకే. ఏదైనా కానీ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి. ఇంకా తెలుసుకుందాము. కాలర్ లైన్లో ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో, నమస్తే అండి.
హలో హలో మేడం, నమస్కారం అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో,
చెప్పండి మీ పేరు.
నా పేరు పద్మ అండి.
ఓకే పద్మ గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నాకు షుగర్ ఉందండి. షుగర్ ఉంది, పొద్దున సాయంత్రం టాబ్లెట్స్ వేసుకుంటాను.
ఓకే. ఓకే.
నాకు ఏళ్ళు తిమ్మిరి వస్తున్నాయండి.
మీ ఏజ్ ఎంతండి?
మీ ఏజ్, మీ వయస్సు?
చెప్పండి. ఏళ్ళు. నా వయసు 58 ఉంటుందండి.
ఎప్పటి నుంచి ఉందండి షుగర్ మీకు?
నాకు 8 సంవత్సరాలు అయిందండి.
ఓకే, కంట్రోల్లో ఉంటుందా? ఎప్పుడు ఎంత ఉంది షుగర్?
అవునండి, మొన్ననే టెస్ట్ చేయించుకున్నా అండి, నార్మలే ఉందన్నారు, కొద్దిగా ఎక్కువ ఉందన్నారు. నేనంత చదువుకోలేదండి.
ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
చెప్పండి.
డాక్టర్ గారిని అడగండి.
ఇంకా ఏం డౌట్స్ లేవండి. తిమ్మిర్లు వస్తున్నాయి చేతులు, ఏళ్ళు అంతే.
ఓకే.
వేళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయని చెప్పారమ్మా. అయితే షుగర్ 8 సంవత్సరాలుగా ఉన్నప్పుడు కొంచెము మన నర్వ్స్ అనేది కొంచెం ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. అయితే ఇది ఎక్కువ కాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ ఇందాక మీరు అన్నట్లు షుగర్ లెవెల్స్ని కంట్రోల్గా ఉంచుకోవాలి. అంతేకాకుండా వేళ్ళకి సంబంధించి, పాదాలకి సంబంధించి ఎక్సర్సైజెస్, వాటిలో రక్త ప్రసరణ ఎక్కువ అవడం కోసము చిన్న చిన్న finger exercises, wrist exercises, hand exercises, పాదాల ఎక్సర్సైజెస్, కొంచెం వాకింగ్ చేసుకోవడము, ఇలాంటివి ఎక్సర్సైజెస్ చేసుకున్నప్పుడు రక్త ప్రసరణ అధికంగా అయ్యి ఈ నరాలు అనేవి కూడా ఎక్కువ ఎఫెక్ట్ కాకుండా తిమ్మిర్లు అనేది కూడా నిదానంగా తగ్గుతుందండి. అంతేకాకుండా మీరు రోజు ఒక 10 నిమిషాలు మీ వేళ్ళని గోరువెచ్చని నీళ్లు, గోరువెచ్చని నుంచి వేడి నీళ్ల వరకు అందులో కళ్ళుప్పు వేసుకొని అందులో చేతులు పెట్టుకుంటే గనక ఈ ప్రాసెస్తో కూడా మీకు రక్త ప్రసరణ అనేది అధికంగా అవుతుంది అండ్ ఫింగర్స్ స్ట్రెంథనింగ్ అనేది జరుగుతుంది.
ఓకే.
నర్వ్స్ అంత ఎక్కువ ఎఫెక్ట్ కాకుండా కూడా ఉంటాయండి.
ఓకే అండి.